అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ manchu ఫ్యామిలీ గొడవ ఏదైతే ఉందో గత మూడు రోజుల నుంచి కూడా ఈ గొడవ జరుగుతూ ఉంది. ఈ ఈరోజు నాలుగో రోజు అనుకుంటా. గత నాలుగు రోజుల నుంచి కూడా ఈ గొడవ జరుగుతూనే ఉంది. కొడుకు తండ్రిని తిట్టడం, తండ్రి కొడుకుని తిట్టడం, తండ్రి మనుషులు కొడుకు మనుషుల్ని కొట్టడం, కొడుకు మనుషులు తండ్రి మనుషుల్ని కొట్టడం, ఇలా గత నాలుగు రోజుల నుంచి కూడా ఈ గొడవ జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ మీడియా ఛానల్స్, కొన్ని మీడియా ఛానల్స్ వాళ్ళ అతి ఉత్సాహం అక్కడ చూపిస్తూ ఉన్నారు. గత నాలుగు రోజుల నుంచి కూడా ఈ మీడియా చేస్తున్న హడావిడి మామూలుగా లేదు. ముఖ్యంగా ఈ టీవీ నైను, అలాగే ఎన్టీవీ, అలాగే ఆర్టీవీ, ఈ మూడు ఛానళ్ళు కూడా వేరే పని బాట లేనట్టు, రాష్ట్రంలో ఏదో సమస్య లేనట్టు, వాళ్ళ ఇంటి మే వాళ్ళ వాళ్ళ ఇంటి ముందు కుక్కల్లాగా పడిగాపులు కాస్తున్నారు. ముఖ్యంగా ఈ టీవీ నైన్, ఎన్టీవీ గత నాలుగు రోజుల నుంచి కూడా రాష్ట్రంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా పట్టించుకోకుండా కేవలం మోహన్ బాబు గారి ఫ్యామిలీ గొడవ ఏదైతే ఉందో, ఆ డ్రామా ఏదైతే ఉందో దాన్ని కవర్ చేయడానికి, దాని ద్వారా వాళ్ళ టీ టీఆర్పీ రేటు పెంచుకోవడానికి గత నాలుగు రోజుల నుంచి కూడా ఈ రెండు ఛానళ్ళు కుక్కల్లాగా, చిత్తకార్తె కుక్కల్లాగా ప్రవర్తిస్తున్నారు. నిజంగా ఇలాంటి వాళ్ళు మీడియా సంస్థలు నడుపుతున్నారంటే నిజంగా చాలా సిగ్గేస్తుంది, చాలా సిగ్గుపడుతున్నాం, సిగ్గుపడాలి. ముఖ్యంగా ఈ టీవీ నైన్ వీళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయంటే, ఎక్కడ ఏ ఏ సెలబ్రిటీ ఇంట్లో గొడవ జరగకూడదు, మెగా ఫ్యామిలీల ఇంట్లో ఏదైనా కాంట్రవర్సీ వస్తే దాన్ని రెండు మూడు రోజులు లైవ్లు డిబేట్లు పెడతారు ఈ టీవీ నైన్, ఈ ఎన్టీవీ. ఈ నా కొడుకులకి వేరే పనే లేదు, ఇదే పని వీళ్ళకి. ఏ ఏ సెలబ్రిటీ ఇంట్లో ఏ గొడవలు జరుగుతాయా, అక్కడ మనం వెళ్ళేసి మైక్ పెట్టేద్దాం, అక్కడ వెళ్ళేసి మనం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోదాం, వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం, వాళ్ళని ప్రశ్నించేద్దాం, దాని ద్వారా మనం డబ్బులు సంపాదించుకుందాం అనే ఒక దురుద్దేశం ఈ టీవీ నైన్ ఎన్టీవీకి ఉంది. నిజంగా చాలా సిగ్గు. నిన్న మీ అందరూ తెలుసు, రాత్రి మోహన్ బాబు గారు టీవీ నైన్ ఏదైతే ఉందో సిబ్బంది ఏదైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది, వాళ్ళని కొట్టడం జరిగింది. ఆయన ఇంటెన్షనల్గా కొట్టాలని ఆయన ఉద్దేశం కాదు, ఆయన కొట్టాలని అక్కడికి రాలేదు. ఆయన చాలా సంస్కారంగా వచ్చాడు ఆయన అక్కడికి. సరే, వాళ్ళ గొడవలు జరుగుతున్నాయి, సరే ఓకే, నేను మోహన్ బాబు గారికి సపోర్ట్ చేయడంలా. మోహన్ బాబు గారంటే ఆయన మాట తీరంటే నాకు కూడా పడదు, నాకు కూడా ఇష్టం లేదు. ఆయన పద్ధతులన్నా, ఆయన మాట అన్నా, ఆయన కొట్టుకునే డబ్బా కానీ సెల్ఫ్ డబ్బా కానీ నాకు నచ్చవు. అయినా కానీ ఇక్కడ జరిగిన సంఘటన ఏదైతే ఉందో, మోహన్ బాబు గారు కొట్టారు కొట్టారు, మోహన్ బాబు గారిని అరెస్ట్ చేయాలి, మోహన్ బాబు గారిని జైల్లో పెట్టాలి, ఒక మీడియా మీద ఒక దాడులు చేస్తున్నారు, రౌడీజం చేస్తున్నారు, గూండాగిరి చేస్తారని చెప్పేసి అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి టీవీ నైన్ టీవీ నైన్ నిన్నటి నుంచి కూడా విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. అయితే మోహన్ బాబు గారు అక్కడ కొట్టాలని రాలేదు, అక్కడ దాడి చేయాలని రాలేదు, ఆయన పద్ధతిగానే వచ్చారు. కానీ ఈ టీవీ నైన్ ఏదైతే ఉందో అది వాళ్ళు చేసిన అతి ఉత్సాహం వల్లే ఆయనకు కోపం వచ్చి కొట్టాల్సి వచ్చింది. మీకు వీడియో పెడతా చూడండి, క్లియర్గా చూడండి, క్లియర్గా చూడండి. ఇది వాళ్ళ ఆయన చూడు, ఆయన సైలెంట్గా వస్తున్నాడు. ఆయన ఆయన దండం పెట్టుకుంటూ వస్తున్నారు. ఏమన్నా చూడండి, ఆయన దండం పెట్టుకుంటూ వస్తున్నాడు. ఆయన అక్కడ గొడవ చేయాలని లేకుంటే ఇంకోటి చేయాలని ఏం లేదు, ఆయన కూల్గానే సంస్కారంగా దండం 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 పెట్టుకుంటున్నారు. కానీ ఈ టీవీ నైన్ అతి ఉత్సాహం ఇదో చూడండి, ఇదో మోహన్ బాబు గారు వస్తున్నారు, మోహన్ బాబు గారు చెప్పండి అని చెప్పేసి అన్ని ఛానల్స్ బయట గేటు బయట ఉంటే వీళ్ళ మాత్రం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయేసి మైకి పెట్టారు. అక్కడ జరుగుతున్న గొడవ ఏంది, అక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంది? మోహన్ బాబు గారు వస్తున్నారు, మోహన్ బాబు గారు చెప్పండి అంటే మోహన్ బాబు గారు ఊరుకు ఉండాలా? నీ అమ్మ జర్నలిజం అన్నాడు ఈయన కాబట్టి ఒక దెబ్బతో కొట్టి వదిలిపెట్టాడు. నేను కానైతే నిజంగా ఇంకా కొడుతుంది నేనైతే. ఆ పరిస్థితుల్లో ఆయన కానీ నువ్వు కానీ నేను కానీ ఇంకెవరైనా కానీ ఆ పరిస్థితిలో ఉంటే అలాగే రియాక్ట్ అవుతాం. ఒక పక్క కొడుకు తండ్రి ఫ్యామిలీ మ్యాటర్ బయటకు వచ్చింది. ఇప్పుడే మనకి జనాలలో కొంచెం వ్యతిరేకత ఉంది. మనం సెల్ఫ్ కొట్టుకుంటామని జనాలకు నచ్చడం లేదు. మన ప్రతిదానిని గొప్పగా చెప్పుకుంటాము అని చెప్పేసి జనాలకు నచ్చడం లేదు. ఎంతో కొంత పేరు ఉంది మనకి. ఆ పేరు కాస్త కూడా ఆ పేరు కాస్త ఇప్పుడు పోతుంది. ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చింది. అన్నదమ్ములు ఇద్దరు గొడవ పడుతున్నారు. ఫ్యామిలీ అంతా రోడ్డు మీదకి వచ్చింది. నా భార్య, ఆయన భార్య హాస్పిటల్లో ఉంది ఈ గొడవల కారణం వల్ల. ఇంత కాంట్రవర్సీ, ఇంత మదన పడుతుంటే గత మూడు రోజుల నుంచి కూడా ఈ మీడియా సంస్థలు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయేసి వాళ్ళ గోడలు దూకేసి వాళ్ళ గోడల మీద పడిగాపులు కాస్తున్నారు వీళ్ళు. ఇదే జర్నలిజం అంటే, ఇదే జర్నలిజం. ఇంట్లో బెడ్రూమ్లోకి వెళ్ళిపోయేది జర్నలిజమా? బెడ్రూమ్లోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళకి మైకులు పెట్టేసి వాళ్ళ సమస్యల్ని, వాళ్ళకున్న ఆవేదనని దాన్ని ఇంకా రెట్టింపు చేయడానికి అవసరమైంది జర్నలిజం. టీవీ నైన్ అరే వాళ్ళు వాళ్ళ కుటుంబం రోడ్డు మీదకి వచ్చింది, ఆయన ఎంత బాధపడుతుంటారు, వాళ్ళ పిల్లలు ఫ్యామిలీ అంతా కూడా కుటుంబం అంతా బయటకు పడింది, వాటి గురించే చర్చించుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. తండ్రిని కొట్టిన అంటున్నారు, కొడుకు తండ్రిని కొట్టినారు, తండ్రి కొడుకుని కొట్టిన అంటున్నారు, విచ్చలవిడిగా రాస్తున్నారు. విచ్చలవిడిగా అక్కడ జరిగింది జరిగింది వేరైనా జరిగేది వేరైనా కానీ అక్కడ ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు అని ఆయన ఎంతో బాధపడుతుంటే ఆ స్థానంలో ఎవరన్నా కానీ అలాగే చేస్తాం, నువ్వున్నా నేనన్నా ఎవరన్నా చేసేదే కదా. అలాంటి సమయంలో పోయి మైకి పెట్టి సార్ మోహన్ బాబు గారు చెప్పండి అంటే చరండి అయ్యా చెప్తాము, గొడవలు జరుగుతున్నా ఏం లేదు అది లేదు ఇది చెప్తుంటారా? కుక్కను కొట్టినట్టు కొడతారు. కొట్టాలి కదా. ఈ టీవీ నైన్ కొట్టినా తప్పు లేదు. ఏదైతే టీవీ నైన్ ఉందో ఈ టీవీ నైన్ కొట్టినా కూడా తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళు చేసేదంతా కూడా చిల్లర వేషాలు, వాళ్ళు ప్రచురించేది కూడా చిల్లర వేషాలు, వాళ్ళు మాట్లాడేది కూడా చిల్లర వేషాలు. మీరు చూడండి, గత నాలుగు రోజుల నుంచి కూడా వాళ్ళు వేరే సమస్య మీద కానీ వేరే టాపిక్ మీద కానీ వాళ్ళు మాట్లాడటం వల్ల, లైవ్లు పెట్టడం వల్ల, డిబేట్లు పెట్టడం వల్ల, కేవలం మోహన్ బాబు గారి ఫ్యామిలీ కాంట్రవర్సీ మీద గొడవ మీద మాత్రమే వాళ్ళు లైవ్లు పెడుతున్నారు గత నాలుగు రోజుల నుంచి కూడా. మీరు చూడండి, ప్ర ప్రతిరోజు కూడా మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి, టీవీ నైన్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. నాలుగు రోజుల నుంచి కూడా ఇదే పని వీళ్ళకి, వేరే పనే లేనట్టు, వేరే పని బాట లేనట్టు టీవీ నైన్, ఎన్టీవీ, ఆర్టీవీ ఈ మూడు ఛానళ్ళు, ముఖ్యంగా సాక్షి టీవీ అంటే చెప్పక్కర్లా, వీళ్ళకి ఇంక వేరే పని లేదు. వాళ్ళకి వాళ్ళ గురించి చెప్పి మాట్లాడి కూడా వేస్ట్, అనవసరం వాళ్ళ గురించి మాట్లాడుకోవడం. అంటే ఎక్కడికి పోతున్నారు, ఎక్కడికి పోతున్నారు అది వాళ్ళ కేవలం వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన విషయం. మన కుటుంబంలో ఇప్పుడు మేధావులు మాట్లాడుతున్నారు కొంతమంది, చూసా ఇంత ముందుగా చూసా, మోహన్ బాబు గారు కొట్టడం తప్పు, ఒక మీడియా మీద అలా రౌడీజం చేస్తాడా, రౌడీలాగా కొడతాడా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అరే మీ ఇంట్లో జరిగితే, నీకు జరిగితే, మీ ఫ్యామిలీలో జరిగితే ఆ బాధ ఏంటో నీకు తెలుస్తుంది. అలాంటి సమయంలో నువ్వైనా సరే అలాగే రియాక్ట్ అవుతావు, వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు మాట్లాడుతున్న మోహన్ బాబు గారు రౌడీ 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 అని చెప్పి మాట్లాడుతున్న మేధావులు కూడా మీరైనా సరే అలాగే రియాక్ట్ అవుతారు. అరే దాన్ని వాళ్ళు కేవలం వాళ్ళ కుటుంబం విషయం తీసుకొచ్చి దా మరీ ఇంత మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరం. నేను కూడా నేను ఎక్కువగా నేను కూడా వీడియోలు చేయాల. ఫస్ట్ రోజు ఒక రోజు చేశాను, నిన్న ఒక రోజు చేశాను, ఈరోజు గొడవ జరిగింది కాబట్టి ఈరోజు ఒక వీడియో చేసిన. మూడు వీడియోలు నువ్వు నేను ఎక్కడ మాట్లాడుకుని మాట్లాడుకుంటే పర్లేదు, కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి అనేది చాలా కరెక్ట్ కాదు. ఇది మోహన్ బాబు గారు వాళ్ళని కొట్టడం తప్పే కాదు. నేను కానీ అయితే ఇంకా నాలుగు దెబ్బలు వేసేవాడిని కానీ వదిలిపెట్టేవాడిని అయితే కాదు. జై హింద్.